Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 926 episode part number 2 తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి మెట్ల మీద పిల్లలందరూ కూర్చొని వారు తయారు చేస్తున్న ముంతల్ని చూసుకుంటూ ఉంటారు. ఇంతలో రాగిని, చేతన్ నీవు తయారు చేసిన దానికంటే నా ముంతే బాగున్నట్టుగా ఉంది అనగా, వెంటనే చేతన్ ఎవరిది వారికే నచ్చుతుంది, నాది నాకే బాగా నచ్చింది అనగా, ఇంతలో బాల, నీకు తెలుసా మీ అందరి దానికంటే నా ముంతే బాగుంది, ఒకసారి ఇలా చూడండి, ఎటువంటి వంకలు లేవు అని అంటారు. ఇంతలో ప్రహ్లాద్, అదేం కాదు నాది ఇంకా బాగుంది అని అలా ఒకరినొకరు అలా ఏం కాదు నాది బాగుంది నాది బాగుంది అని వాళ్ళ అందరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న సాయి వీరి మాటలు విని, నేను చెప్తాను చూడండి పిల్లలు, మీ అందరూ మూడు మూడు ముంతల్ని తయారు చేయండి. మీరు తయారు చేసిన తర్వాత నేను వాటిల్లో ఏ ముంత బాగుంది అనేది తెలియపరుస్తాను. నాకు బాగా నచ్చిన ముంతని ద్వారకామాయిలో ఉంచుతాను, సరేనా అని అంటారు. వెంటనే వాళ్ళంతా హా అలాగే సాయి, మేమే బాగా తయారు చేస్తాము అని ఎవరికి వాళ్ళు మొదట నేను చేస్తాను నేను చేస్తాను అని అంటూ ఉండగా, రాగిని మొదట నేను తయారు చేస్తాను, ఆ తర్వాత మిగతా వారు తయారు చేయడం మొదలు పెట్టండి అని వారి వంతు ప్రకారం అలా ఒక్కొక్కరు మూడు ముంతల్ని తయారు చేయాలని నిర్ణయం తీసుకుంటారు. రాగిని ముంతను తయారు చేస్తూ, మీకు తెలుసా నిన్న మా నానమ్మ గారు నాకు రామాయణం స్టోరీ చెప్పారు. అందులో రావణాసురుడు సీతని ఎలా అపహరించి లంకకు తీసుకొని వెళ్ళారు, లంకకు తీసుకొని వెళ్ళిన తర్వాత ఆమెతో ఎలా ప్రవర్తించారు, సీతామాత రావణాసురుని ఒక గడ్డిపూచతో పోల్చారంట అని ఇలా జరిగిన సంభాషణని వివరిస్తూ ఉంటారు. ఇంతలో అలా ప్రహ్లాద్, నేనెప్పుడు వినలేదే అంటూ అలా తనకి తెలిసినది తాను మాట్లాడుతూ ఉంటారు. వెంటనే ఆమె, చూడు నాకు మా నానమ్మ చెప్పింది నాకు అంతే తెలుసు, సాయి మీరు చెప్పండి రామాయణం గురించి, నాకు నేను తెలిసింది మాత్రమే చెప్పాను, అవునా అని అడగ్గా సాయి, హా రాగిని చెప్పింది నిజమే అని అంటారు. ఇంతలో అలా పిల్లలు, సాయి ఈరోజు రామాయణం గురించి పూర్తిగా చెప్పవచ్చు కదా, మాకు ఆ కథ తెలియనే లేదు, సగం సగంగా తెలుసు, కాబట్టి ఎలాగైనా మీరు రావణాసురుడు అంత గొప్ప వ్యక్తిని సీతాదేవి ఆ రోజున గడ్డిపూచతో పోలుస్తూ తనని తాను ఎలా సంరక్షించుకుంది, అసలు దాని యొక్క కథ సారాంశాన్ని వివరించండి అని అంటారు. సాయి అలాగే అని చెప్పి అలా బయటికి నడుచుకొని వెళ్తారు. ఇంతలో గడ్డి పరకలు తీసుకురావడానికి.
మరోవైపు దీక్షిత్ గారు సాయి యొక్క చిత్రపటాన్ని చూస్తూ ఉండగా ఇంతలో అన్నపూర్ణ గారు చేరుకోవడంతో అతను బాధపడిపోతూ, అన్నపూర్ణ, నాకు ఇప్పుడు అత్తయ్యకి అసలు ఎలా అర్థమయ్యేలా వివరించాలో కూడా అర్థం కావడం లేదు. నాకు ఇప్పుడు సాయిని కలవాలని మనసు పరితపించిపోతుంది, కానీ ఆమె అసలు కలవడానికి అనుమతి కూడా ఇవ్వడం లేదు అనగా వెంటనే అన్నపూర్ణ, చూడండి, ఏదైనా సరైన సమయానికి అంతా మంచి జరుగుతుందని మనం అభిప్రాయపడుతూ ఉంటాం కదా. ఆమె ఇప్పుడు కొంచెం కోపంగా ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితుల్లో ఆమెతో ఈ యొక్క విషయం గురించి మాట్లాడకపోవడమే మంచిది. కాబట్టి మీరు సాయి యొక్క చిత్రపటాన్ని నాకు ఇవ్వండి. అది ఆమె కంటపడకుండా నేను జాగ్రత్తగా పిల్లల యొక్క గదిలో దాచిపెట్టే ప్రయత్నం చేస్తాను. అప్పుడు ఆమెకి తెలియదు. ఆమె ఒప్పుకున్న తర్వాత దీన్ని మీరు జాగ్రత్తగా మీతో పాటు ఉంచుకోవచ్చు అని అంటారు. వెంటనే దీక్షిత్ గారు, నిజంగా ఆమె ఒప్పుకుంటుందంటావా అనగా వెంటనే అన్నపూర్ణ, చూడండి, ఆమె ఇప్పుడు ప్రస్తుతం ఒప్పుకోకపోవచ్చు, కానీ ఆమె మీ గురించి చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. మీకు కూడా నయమవ్వాలని ఆమె మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. నిజంగా అలా సాయిబాబా దగ్గరికి వెళ్ళి మీకు పూర్తిగా నయమవుతుంది అనే విషయం ఖచ్చితంగా అది రుజువైనట్టయితే ఆమె ఏదో ఒక రోజు తప్పకుండా ఒప్పుకొని తీరుతారు. కాబట్టి మీరు అనవసరంగా కంగారు పడవద్దు అనగా ఇంతలో అలా దీక్షిత్ గారు, నీవు నా బట్టల్ని సర్దావా అని అడుగుతారు. ఇంతలో ఆమె, మీరు ఇప్పుడు ఈ సమయంలో బట్టలు ఎందుకు సర్దమని అడుగుతున్నారు, ఏంటి కారణం అని అడగ్గా వెంటనే దీక్షిత్ గారు, నేను చెప్పాను కదా, నీవు మర్చిపోయావా ఏమిటి? అహ్మద్ నగర్లో నాకు ఒక ముఖ్యమైన పని ఉంది, నేను అక్కడికి వెళ్ళాలని చెప్పాను కదా. ఎలాగైనా సరే ఈరోజు బయలుదేరాలి. ఒకవేళ సమయానికి నీవు బట్టలు సిద్ధం చేయలేకపోయినట్టయితే నేను వెళ్ళాల్సిన సమయం మించిపోవచ్చు, అలాగే నేను సమయానికి చేరుకోలేకపోవచ్చు అనగా వెంటనే ఆమె, ఏమండి, ఇప్పుడే మనం చాలా ప్రయాణం చేసి ఇలా ఇంటికి వచ్చామో లేదో మరలా మీరు బయలుదేరాలంటున్నారు. ఇప్పటికే బాగా అలసిపోయి ఉన్నారు, కొంత సమయం మీకు విశ్రాంతి అవసరం. మీరు ప్రశాంతంగా ఈరోజు విశ్రాంతి తీసుకొని రేపు వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం అనగా వెంటనే అతను, చూడు అన్నపూర్ణ, నేను ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే. ఈరోజు ఏది ఏమైనా కూడా ఖచ్చితంగా నేను అక్కడికి వెళ్ళాలి. నీవు వెళ్ళి బట్టలు సర్దే ప్రయత్నంలో నిమగ్నమవ్వు అనగా ఇంతలో ముసలి మహిళ అక్కడికి చేరుకొని, నీవు అహ్మద్ నగర్ వెళ్తున్నావా లేక షిరిడీ వెళ్ళాలనుకుంటున్నావా అని అడుగుతారు. వెంటనే అతను అలా చూస్తూ ఉండగా, చూడు, షిరిడీ అహ్మద్ నగర్కి చాలా దగ్గర ఉంది. నీవు నిజంగానే పని మీద అహ్మద్ నగర్ వెళ్తున్నావా లేదంటే ఆ వంక పెట్టుకొని ఆ బైరాగిని కలవడానికి షిరిడీ గ్రామం వెళ్తున్నావా అని కొంచెం కఠినంగా అడుగుతారు.
వెంటనే అలా అతను ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా, చూడు కాకా, ఒక విషయం గుర్తుపెట్టుకో, నీవు మాత్రం నాకు చెప్పకుండా ఎటువంటి నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ అలా కాదని నీవు ఏదైనా చేశావు అంటే నేను నిన్ను ఎప్పటికీ జీవితంలో క్షమించలేను, గుర్తుపెట్టుకో అని కోపంగా మాట్లాడతారు. వెంటనే అలా అతను, చూడండి అతయ్య, నేను ఈ రోజు వరకు ఎన్నడూ మీతో అబద్ధం చెప్పనే లేదు, అలాగే ఎప్పుడు కూడా అబద్ధం చెప్పను, మిమ్మల్ని కాదని నేను ఏ పని చేయను, నా మీద విశ్వాసం ఉంచండి అని అంటారు. మరోవైపు పిల్లలందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఒక అమ్మాయి, మీకు ఈరోజు మంచి కథల పుస్తకం చదవాలని ఉందా? నాకైతే బాగా చదవాలని ఉంది, నేను చదువుతూ మీకు కూడా ఒక మంచి కథని వినిపిస్తాను, ఇప్పుడే వెళ్ళి పుస్తకం తీసుకువస్తాను అని అలా గదిలోనికి వెళ్ళి ఆమె తన అలమారాలో పుస్తకం వెతకడం మొదలు పెడుతుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి గడ్డి పరకలని తీసుకువచ్చి, ఇందాక మీతో రాగిని చెప్పింది కదా, తన నానమ్మ గారు చెప్పారు రావణాసురుణ్ణి సీతాదేవి గడ్డి పరకతో ఎలా పోల్చింది, ఎలా తనని తన్ని సంరక్షించుకుంది అనే విషయం గురించి మీరు అవగాహన తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు నేను మీకు క్షుణ్ణంగా వివరిస్తాను అని సాయి వారికి అలా ఆ కథని చెప్పడం మొదలు పెడతారు. రేపు గాయత్రి కథల పుస్తకం తీసుకువస్తా అని అలమారాలో అలా వెతుకుతూ ఉంటుంది. ఆమె వెతుకుతున్న సమయంలో పైన ఉన్న రెండు ట్రంకు పెట్టెలు ఊగుతూ ఉంటాయి. అది ఆమె గ్రహించుకోదు. అలా చెల్లాచెదురుగా ఉన్న పుస్తకాలన్నింటినీ బయటికి లాగుతూ ఉండగా ఈ కదలికల వలన పైన ఉన్న ట్రంకు పెట్టె కూడా కదులుతూ ఒక్కసారిగా అలా చివరిదాకా వచ్చేస్తుంది. అది జారి అలా ఒక్కసారిగా కింద పడబోతుంది. వెంటనే ఆమె భయపడిపోయి పెద్దగా అరుస్తుంది. అదే సమయానికి ద్వారకామాయిలో ఉన్న సాయి పిల్లలకి ఆ కథ వివరిస్తూ అలా తన చేతిలో ఉన్న గడ్డిపోచని నిలువుగా అలా ఉంచుతారు. అక్కడ సాయి ఉంచిన ఏదైతే గడ్డిపోచ ఉందో దాని కారణంగా ట్రంకు పెట్ట గాయత్రి మీద పడకుండా అలా ఒక కర్ర పుల్ల అడ్డుగా ఉండిపోతుంది. ఈమె అరవడం కారణంగా కాకా అలాగే అన్నపూర్ణ ముసలి మహిళ అందరూ కంగారు పడుతూ అక్కడికి పరిగెడతారు. ఇంతలో కాకా సమయానికి అక్కడికి చేరుకుంటారు. అక్కడ ఆమెకి ఒక సంరక్షిస్తూ కర్ర అలా ట్రంకు పెట్టని పైన గాలిలో ఉంచింది అనే విషయం అర్థమవుతుంది. వెంటనే తన కూతుర్ని కాపాడుకోవాలని అలా అక్కడ దాకా పరిగెత్తుకొచ్చిన వ్యక్తి గడప దాటపోతూ కాల్ని ముందుకు ఉంచుతారు.
ఉన్నపలంగా అతని కాలు కదలక చాలా ఇబ్బంది పడిపోతూ అలా చాలా భారంగా ఉండడంతో అతను బాధపడిపోతూ మౌనంగా అలా ఉండిపోతారు. ఇంతలో అదే సమయానికి అక్కడికి సాయి అక్కడ చేరుకొని ఆమెని ఆ ట్రంకు పెట్ట మీద పడకుండా సంరక్షిస్తున్నట్టుగా కేవలం కాకాకి మాత్రమే అలా కనిపిస్తూ ఉంటుంది. సాయి, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, ఈమె సురక్షితంగానే ఉంది అని అలా అతనికి సాయి కనిపిస్తూ చెప్పిన మాటలు వినిపిస్తాయి కేవలం అతనికి మాత్రమే. ఇంతలో వెనుక వైపుగా అన్నపూర్ణ ముసలి మహిళ పరిగెత్తుకుంటూ అక్కడికి చేరుకొని వెంటనే ఆ ట్రంకు పెట్టెని పక్కకి తొలగించి గాయత్రిని కాపాడుకుంటారు. ఇంతకు ముందుగా చూస్తున్న కాకా ఇది అసలు కల లేక నిజమా అని అలా ఆలోచిస్తూ ఒక్కసారిగా భావోద్వేగానికి గురి అవుతారు. ఇంతలో ముసలి మహిళ, గాయత్రి ఏమీ కాలేదమ్మా, కంగారు పడవద్దు, నీవు బాగానే ఉన్నావు అని అలా ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకుని ధైర్యాన్ని చెప్పే పని చేస్తూ ఉంటారు. ఇంతలో అలా కాకాసాహెబ్కి పిల్లల అలమారాలో ఉన్న సాయిబాబా చిత్రపటం కనిపించడంతో వెంటనే అలా నమస్కరిస్తూ, అమ్మ అంటే ఇది తప్పకుండా సాయి యొక్క మహిమనే అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. వెంటనే అన్నపూర్ణ ఎవరిని చూసి నమస్కరిస్తున్నారు అని లోపలికి చూసేసరికి సాయి చిత్రపటం అని అర్థమవుతుంది. ముసలి మహిళ ఎక్కడ చూస్తుందోనని కంగారు పడిపోతూ వెంటనే అలా ఆమె చూడనీయకుండా జాగ్రత్తగా అలమారా తలుపు వేసేస్తుంది అన్నపూర్ణ. మరోవైపు ద్వారకామాయి వద్ద ఉన్న సాయిని పిల్లలంతా, సాయి నిజంగా గడ్డిపూచతో ఇంతటి పని సాధ్యమవుతుందా అని అడుగుతారు. వెంటనే సాయి, చూడండి కేవలం గడ్డిపోచే కదా అని చెప్పి ఎప్పుడూ మనం నిర్లక్ష్యం చేయకూడదు. మనిషి విషయంలో అయినా, ఏ గడ్డిపోచ విషయంలో అయినా, ఎవరి విషయంలో అయినా ఎవరి సామర్థ్యం ఎవరికీ తెలియదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ మనం దేనిని కూడా తక్కువ అంచనా వేసి చూడకూడదు అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు అలా కాకాసాహెబ్ చాలా బాధగా అలా భావోద్వేగానికి గురి అవ్వడంతో వెంటనే ముసలి మహిళ, చూడు నీవు బాధపడవలసిన అవసరం ఏమీ లేదు, మన అమ్మాయి గాయత్రికి ఏమీ కాలేదు, నీవు చూడు అని అంటారు. వెంటనే అతను, లేదు అత్తయ్య, నేను నన్ను అదుపు చేసుకోలేకపోతున్నాను. అసలు నేను ఎటువంటి తండ్రిని, నా కూతుర్ని నేను స్వయంగా సంరక్షించుకోలేని దుస్థితిలో ఉండిపోయాను. ఎందుకంటే నిజంగా ఇక్కడి దాకా వచ్చాను, కానీ నా అంతటి నేనుగా వెళ్ళి నా కూతురు గాయత్రిని కాపాడుకోలేకపోయాను. కానీ సరియైన సమయానికి సాయి వచ్చి నా కూతుర్ని సంరక్షించారు. నేను స్వయంగా నా కళ్ళతో నేను ఈ రోజున చూశాను. అతను సాధారణమైన వ్యక్తి కాదు. అతను నేను ఇక్కడికి వచ్చి చూసే సమయానికి గాయత్రి మీద ఆ ట్రంకు పెట్ట పడకుండా చాలా జాగ్రత్తగా అలా సంరక్షిస్తూ దాని యొక్క బాధ నుండి మన అమ్మాయి గాయత్రిని సాయియే కాపాడారు. నిజంగా సరైన సమయానికి సాయి రాకపోయి ఉన్నట్టయితే మన అమ్మాయికి ఎంత పెద్ద గాయమయ్యేదో నాకు ఊహించుకోవడానికి చాలా బాధగా ఉంది అని అలా అతను తన బాధని వ్యక్తపరుస్తూ, నేను తప్పకుండా వెళ్ళి వీలైనంత త్వరగా సాయిని కలవాలనుకుంటున్నాను అనగా, ఇంతలో ముసలి మహిళ, చూడు, నీవు భ్రమలో బతకడం మానేసి మొదట ఇక్కడ ఉన్నాననే విషయాన్ని గుర్తుపెట్టుకో. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? అసలు ఎక్కడో ఉన్న ఆ బైరాగి ఇక్కడ ఉన్న మన అమ్మాయి గాయత్రి జీవితాన్ని ఎలా కాపాడగలుగుతాడు? అసలు నీవు ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, అసలు అవేమీ నీకు అర్థం కాని స్థితిలో ఉన్నావు అనిపిస్తుంది. నిరంతరం నీవు అతని గురించి ఆలోచించడం వలన నీకు అటువంటి భ్రమ కలుగుతుంది. ఆ బైరాగి షిరిడీలో ఉన్నాడు, మనం ముంబైలో ఉన్నాము. అటువంటిది అతను ఇక్కడ జరిగిన సంఘటనని గ్రహించి అతను ఇక్కడికి వచ్చి కాపాడడం ఏమిటి? అసలు ఇదంతా కేవలం నీ భ్రమ మాత్రమే. నీవు మాత్రమే అలా అనుభూతి పొందుతున్నావు అంతే. మేము ఇక్కడికి వచ్చి చూసేసరికి ఏదైతే ఉందో కర్ర, దాని ద్వారా మన అమ్మాయికి ఎటువంటి ఆపద రాకుండా ఆ ట్రంకు పెట్టె నుండి సంరక్షణ పొందగలిగింది. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఆ చెక్క వల్లనే మన అమ్మాయికి ఎటువంటి ఆపద కలగలేదు అని. నీవే అనవసరంగా కంగారు పడుతున్నావు. నీవు అన్నట్టుగానే నిజంగా ఒకవేళ ఆ బైరాగి వచ్చి ఉన్నట్టయితే మాకు కూడా కనిపించాలి కదా. నీవెందుకు అతను వచ్చాడని అలా భ్రమపడుతున్నావు? అంటే కేవలం నీది భ్రమ మాత్రమే అని అర్థమవుతుంది. నీవు అనవసరంగా ఆ బైరాగి గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకుంటున్నావు అనగా వెంటనే అలా కాకాసాహెబ్, లేదు, అయినా నాకు ఒక విషయం చెప్పండి. సాధారణంగా ఉండే ఈ యొక్క చెక్క ఇటువంటి ట్రంకు పెట్టెని ఆపగలుగుతుందా? అసలు అది సంభవం అంటారా? నిజంగా అది ఎలా సంభవం అవుతుంది చెప్పండి? నిజంగా చెప్తున్నాను నేను, నిజంగా సాయి మహత్యం వల్లనే ఇది సాధ్యమైంది. సాయి తన చమత్కారాన్ని ఈరోజు చూపించారు, నేను చూశాను అనగా వెంటనే ముసలి మహిళ, చూడు ఇక చాలు, నీవు ఏం మాట్లాడినా నేను వినడానికి సిద్ధంగా లేను. నీకు అసలు ఏమైందో కూడా అర్థం కాకుండా ఉంది. అసలు నేను ఇందాక నుంచి చెప్తూనే ఉన్నాను, నీవు వినకుండా ఏదేదో మాట్లాడుతున్నావు. అసలు ఆ బైరాగి వచ్చి ఉన్నది నిజమే అయినట్టయితే మాకు కూడా కనిపించాలి కదా. అదేమీ ఇక్కడ కనిపించడం లేదు అంటే కేవలం అది నీ అపోహ, నీ భ్రమ మాత్రమే అని అలా ఆమెతో మాట్లాడుతూ వాళ్ళ ఇద్దరూ కొంత సమయం వరకు మాట్లాడుకుంటూ ఉండిపోతారు. చూడు, దయచేసి ఇక నీవు ఆ యొక్క బైరాగి గురించి ఈ ఇంట్లో ఏమీ మాట్లాడకూడదు. నువ్వు ఏం మాట్లాడినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను అని అంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.